ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీ పోరు సాగుతోంది. రాయలసీమలో అత్యంత కీలకమైన నియోజకవర్గంగా srikalahasti కనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ శ్రీక గతంలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డికి కంచుకోటగా ఉన్న srikalahasti నియోజకవర్గాన్ని రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ కొల్లగొట్టింది. రెండు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఆ నియోజకవర్గాన్ని దక్కించుకోవడానికి టీడీపీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి పొత్తులో పొత్తులో భాగంగా srikalahasti నియోజకవర్గం ఇక్కడ టీడీపీ చేతికే వెళ్ళింది. అయితే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఇంతకీ srikalahasti లో మొత్తం ఓటర్ల సంఖ్య ఎంత? ఇంత ఆ ఓటర్ల నాడి ఎలా ఉంది? ఎవరు గెల గెలవబోతున్నారు? ఓటర్లు ఆలోచించే విధానం ఏంటి? ఆ srikalahasti నియోజకవర్గం చరిత్ర ఏంటి? ఈ పూర్తి వివరాలు మీ ముందుకు తీసుకొస్తుంది Sye two thousand twenty four. srikalahasti లో మొత్తం ఓటర్ల సంఖ్య ఒకసారి చూద్దాం. srikalahasti లో మొత్తం ఓటర్లు రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై మంది ఉన్నారు. ప్రస్తుతానికి ఉన్న డేటా ప్రకారం, మనకు అందుబాటులో ఉన్న డేటా ప్రకారం మొత్తం ఓటర్లు రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై మంది. ఇందులో పురుష ఓటర్లు లక్ష పంతొమ్మిది వేల నాలుగు వందల నలభై మంది ఉన్నారు. ఇక మహిళా ఓటర్ల సంఖ్య చూస్తే ఇక్కడ ఒక లక్ష ఇరవై ఏడు వేల పదిహేను మంది కనిపిస్తున్నారు. srikalahasti లో కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎవరైతే ఉన్నారో మహిళలే ఫలితాన్ని నిర్ణయించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ట్రాన్స్జెండర్స్ ఇరవై ఐదు మంది కనిపిస్తున్నారు ఓటర్లు. ఇక్కడ మహిళా ఓటర్లను ఎవరు ఎక్కువగా ప్రసన్నం చేసుకుంటారో, మహిళలకి ఎవరు లబ్ధి చేకూరే పథకాలని, కార్యక్రమాల్ని తీసుకొస్తారో వాళ్ళే విజేతగా నిలిచే ఛాన్సెస్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న ఓటర్ల సంఖ్యను బట్టి ఆలోచిస్తే. srikalahasti నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో ఒకసారి చూద్దాం. srikalahasti నుంచి ఈసారి మూడు కీలకమైన పార్టీలు పోటీలోకి దిగుతున్నాయి. పొత్తులో భాగంగా టీడీపీకే srikalahasti సీటు దక్కింది. ఇక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి ఈసారి కూటమి తరఫున ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డి కనిపిస్తున్నారు. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో రెండు విజయం విజయం సాధించారు, భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఇకపోతే కాంగ్రెస్ నుంచి పోతుగుంట రాజేష్ నాయుడు ఈసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఎన్నిక బరిలోకి వస్తున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డికి కుటుంబ నేపథ్యం ఉంది. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి టీడీపీలో సుదీర్ఘ కీలకమైన నాయకుడిగా పనిచేశారు. రెండు ఆయన గతంలో మంత్రి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మంత్రిగా కూడా రెండు మూడు సార్లు పనిచేసిన అనుభవం ఉంది. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుటుంబానికి, చంద్రబాబు నాయుడు కుటుంబానికి చాలా దగ్గరి అనుబంధాలు ఉన్నాయి. దీంతో అదే లెగసీని ఈ నమ్ముకొని ఈసారి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల బరిలో దిగుతున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి రాజకీయాలకు దూరమయ్యారు. ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల ఆ తర్వాత ఆయన కన్నుమూశారు. అయితే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి రాజకీయ వారసుడిగా బొజ్జల సుధీర్ రెడ్డి తెరపైకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలోనే బొజ్జల సుధీర్ రెడ్డి బియ్యపు మధుసూదన్ రెడ్డి పైన పోటీ చేశారు. కానీ ఓటమి పాలయ్యారు, మధుసూదన్ రెడ్డిని ఓడించలేకపోయారు. ఈసారి కూడా మళ్ళీ ఆయనకే టికెట్ అవ్వడంతో రెండు వేల ఇరవై నాలుగులో బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఓడించి తీరుతానంటూ బొజ్జల సుధీర్ రెడ్డి సుధీర్ రెడ్డి సవాలు విసురుతున్నారు. సుధీర్ రెడ్డి ఆశ నెరవేరుతుందేమో చూద్దాం. ఇకపోతే బియ్యపు మధుసూదన్ రెడ్డి మొదటి నుంచి వైఎస్ఆర్ కుటుంబానికి అనుచరుడిగా ఉన్నారు. వైఎస్ ఫ్యామిలీకి ఫ్యామిలీతో దగ్గరగా అనుబంధం కలిగి ఉన్న వ్యక్తిగా ఉన్నారు. బియ్యపు మధుసూదన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఒక దేవుడిలా పూజిస్తుంటాడు. ఆయన అసెంబ్లీలో కూడా మాట్లాడినప్పుడు చాలాసార్లు చూసాం. రెండు వేల పద్నాలుగులోనే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, దివంగత మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి పైన ఆయన ఎన్నికల బరిలోకి దిగారు. కానీ గోపాలకృష్ణారెడ్డిని ఓడించలేకపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కుమారుడు సుధీర్ రెడ్డిని ఓడించారు. ఈసారి కూడా బియ్యపు మధుసూదన్ రెడ్డి వర్సెస్ బొజ్జల సుధీర్ రెడ్డి అనేటట్టుగా కనిపిస్తోంది srikalahasti నియోజకవర్గం. srikalahasti లో ఓటర్లు ఈ ఇద్దరిలో ఎవరిని ఎన్నుకుంటారనేది ఆసక్తికరంగా మారుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో బొజ్జల సుధీర్ రెడ్డికి మొత్తం ఓటర్లు ఎన్ని ఓట్లు ఎన్ని వచ్చాయో ఒకసారి చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల రంగంలోకి దిగారు. టీడీపీ సుధీర్ రెడ్డికి డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఓట్లు వచ్చాయి. ఇక్కడ విజేతగా నిలిచిన బియ్యపు మధుసూదన్ రెడ్డికి లక్షా తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక్క ఓట్లు వచ్చాయి. ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నారు, ఇక్కడ బియ్యపు మధుసూదన్ రెడ్డికి లక్షా తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక్క ఓట్లు వచ్చాయి. ఇక్కడ జనసేన కూడా రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా ఎన్నికల బరిలోకి దిగింది. జనసేన కూడా నగరం వినూతన ఇక్కడ ఎన్నికల బరిలోకి దించారు. ఆమెకు ఐదు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్లు పడ్డాయి. ఇక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి పైన బియ్యపు మధుసూదన్ రెడ్డి సాధించిన మెజార్టీ ఎంత అంటే ముప్పై ఎనిమిది వేల నూట నలభై ఒక్క ఓట్లు. ఒకసారి మనం పర్సంటేజ్లో చూద్దాం. బో రెండు వేల పంతొమ్మిదిలో బొజ్జల సుధీర్ రెడ్డికి ముప్పై ఆరు పాయింట్ నాలుగు మూడు శాతం ఓట్ల షేర్ దక్కితే, ఎమ్మెల్యేగా గెలిచిన బియ్యపు మధుసూదన్ రెడ్డికి యాభై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఓట్ల షేర్ దక్కింది. ఇకపోతే జనసేనకి ఇక్కడ రెండు పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఓట్ల షేర్ దక్కింది. ఇక్కడ ఎన్నికల్లో ఎన్నికల్లో విక్టరీని నిర్ణయించిన ఓట్లు మాత్రం పంతొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం. చూద్దాం, srikalahasti లో మళ్ళీ పోరు హోరాహోరీగానే ఉంది. srikalahasti లో బియ్యపు మధుసూదన్ రెడ్డి కీలక నేతగా ఉన్నారు. srikalahasti లో బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఓడించే శక్తి బొజ్జల సుధీర్ రెడ్డి సాధించారా? సుధీర్ రెడ్డి గెలుస్తారా కూటమి అభ్యర్థిగా అన్నది ఆసక్తికరంగా మారుతుంది. ఇంతకీ srikalahasti లో విజేతల్ని నిర్ణయించే ఫ్యాక్టర్స్ ఏంటి, srikalahasti ప్రజలు ఏం కోరుకుంటున్నారన్న వివరాల్ని మా ప్రతినిధి ఉమాశంకర్ అందిస్తారు.
ముక్కంటీశ్వరుడు కొలువైన srikalahasti రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. అటు వైసీపీ నుంచి ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని అధిష్టానం ఖరారు చేయగా, పొత్తులో భాగంగా టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డికి సీటు కేటాయిస్తూ అటు టీడీపీ నిర్ణయం తీసుకుంది. కాకపోతే పొత్తులో భాగంగా అటు బీజేపీ నుంచి మొదటి నుంచి యాక్టివ్గా ఉన్నటువంటి కోలా ఆనంద్ కూడా తన ప్రయత్నాలని కొనసాగించారు. కాకపోతే ఆఖరికి బీజేపీ అధిష్టానం ఆయనకి మొండి చేపి చూపడం జరిగింది. దాంతోపాటు కూడా అటు జనసేన నుంచి కోట వినుతకు సంబంధించినటువంటి వర్గం కూడా పవన్ కళ్యాణ్ వద్ద తాను పోటీ చేస్తాను, తనకు అవకాశం ఇవ్వండి అని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ దగ్గర మొరపెట్టుకోవడం జరిగింది. కాకపోతే ఆమెకు కూడా పవన్ కళ్యాణ్ హామీ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆఖరి క్షణంలో టీడీపీకి srikalahasti సీటు వెళ్లడంతో ఒకంత అసంతృప్తితో కూడా ఆమె ఉన్నట్టు తెలుస్తుంది. పైగా ఏదైతే ఇటీవల ఎస్సీవి నాయుడు టీడీపీలో జాయిన్ అవడంతో ఆయన కూడా అసమ్మతి స్వరం వినిపిస్తున్నారు. ఇటీవల బొజ్జల సుధీర్ రెడ్డికి సీటు కేటాయించినప్పటికీ ఆయన సైలెంట్గా ఉన్నప్పటికీ చంద్రబాబు చిత్తూరు జిల్లా పర్యటన నేపథ్యంలోనే ఆయన ఒక్కసారిగా అసమ్మతి సెగ వినిపించారు. ఆయనకి టికెట్ కేటాయించాలని చెప్పి కూడా అటు చంద్రబాబు దగ్గర మొరపెట్టుకోవడం జరిగింది. మొత్తం మీద ఎన్ని ఆటంకులు జరిగినా కూడా ఫైనల్గా బొజ్జల సుధీర్ రెడ్డిని కూడా ఫైనల్ చేస్తూ అటు కేటర్ అయితే మాత్రం నిర్ణయం తీసుకుంది. దా దాంతోపాటు కూడా ఇప్పటికే అటు srikalahasti రాజకీయాల్లో కూడా కొంత ప్రకంపనలు అయితే రేగుతున్నాయి. ఎందుకంటే అటు కూటమి అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డిని ఇప్పటికే ఖరారు చేసినటువంటి నేపథ్యంలోనే ఆపోజిట్ క్యాండిడేట్గా బియ్యపు మధుసూదన్ రెడ్డి బరిలో దిగబోతున్నారు. కాకపోతే ఒకరిపై ఒకరు రాజకీయంగా పలు విమర్శనాస్త్రాలు వినిపిస్తున్నారు. కాకపోతే srikalahasti చరిత్ర ఒకసారి చూసుకుంటే దక్షిణ కైలాసంగా పేర్కొన్నటువంటి srikalahasti ఆలయం ప్రత్యేకించి ఆ నియోజకవర్గంలో కీలకంగా మారుతుంది. ఐదు మండలాలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల అరవై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. కాకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే అటు వైసీపీ నుంచి ఏదైతే బియ్యపు మధుసూదన్ రెడ్డి పోటీ చేయగా టీడీపీ నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి పోటీ చేశారు. అప్పుడు సుధీర్ రెడ్డి పైన ముప్పై ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో అటు మధుసూదన్ రెడ్డి విజయం సాధించడం జరిగింది. అంటే మధుసూదన్ రెడ్డి అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా అక్కడ తన కుటుంబ పాలన ఎక్కువైంది. ఉన్నటువంటి ఇసుక రీచ్లంతా కూడా దోచేశారు. దాంతోపాటు కూడా ఫ్యాక్టరీలలో కొంతమంది బెదిరింపులకి పాల్పడే విధంగా కూడా కొన్ని కార్యక్రమాలు అక్కడ జరిగాయి. దాంతోపాటు కూడా ప్రజల నుంచి కొంత ముక్కుపొండి డబ్బులు వసూలు చేసేటువంటి ప్రయత్నం చేశారు. సో ఈ కారణంగా చాలా వరకు కూడా అసంతృప్తి అనేది బియ్యపు మధుసూదన్ రెడ్డి పైన ఉందని చెప్పి కూడా చాలా వరకు టాక్ వినిపిస్తోంది. మరోవైపు అటు బొజ్జల సుధీర్ రెడ్డి అంటే ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటికీ కూడా దగ్గరలో అంటే ఎన్నికల దగ్గరలో ఆయన నియోజకవర్గానికి రావడమే తప్ప అంతకుముందు ఎప్పుడూ నాలుగు సంవత్సరాల్లో ఆయన నియోజకవర్గంలో ఎక్కడా కనిపించలేదు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి జనసేన టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది మాత్రమే అక్కడ నియోజకవర్గంలో అధికార పక్షాన్ని ప్రశ్నిస్తూ వస్తున్నారు. దానిపైన బొజ్జల సుధీర్ రెడ్డి పైన కూడా కొంత అసంతృప్తి అనేది అక్కడ కనిపిస్తుంది. కాకపోతే గత ఎన్నికల్లో ఓడిపోయాడు కాబట్టి దాంతోపాటు కూడా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తన తండ్రి మంత్రిగా పనిచేశారు, అక్కడ నియోజకవర్గంలో దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి ఆయన సింపతి ప్రస్తుతం లాస్ట్ టైం ఓడిపోయినటువంటి సింపతి కొంత కలిసి వచ్చేటువంటి అంశంగా బొజ్జల సుధీర్ రెడ్డికి చెప్పుకోవచ్చు. దాంతోపాటు కూడా కూటమిలో భాగంగా అటు బీజేపీకి జనసేనకి వచ్చేటువంటి ఓట్లు కూడా కలిసి రావడంతో ఆయన కొంత పాజిటివ్గానే అక్కడ వేవ్ కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ప్రస్తుతం వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డికి కొంత అసమ్మతి వర్గం ఎక్కువైంది. దాంతోపాటు కూడా ఆయన పైన వ్యతిరేకత కొంత ఎక్కువగా కూడా కనిపిస్తుంది కాబట్టి ఆయన గతంలో ఇచ్చినటువంటి హామీలు కొన్ని నెరవేర్చలేదు అనేటువంటి వాదన కూడా అక్కడ వినిపిస్తుంది. కాకపోతే చాలా వరకు కూడా అటు టెంపుల్ ఉన్నటువంటి డెవలప్మెంట్ కావచ్చు, లేదంటే పరిసర ప్రాంతాల్లో అటు తొట్టంబేడు మండలానికి సంబంధించినటువంటి తాగునీటికి సంబంధించినటువంటి పైప్ లైన్ కావచ్చు, లేకపోతే నాలుగు వీధుల్లో ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి అండర్ గ్రౌండ్ వర్క్స్, ఏదైతే ముక్తిధామానికి సంబంధించి శ్మశాన వాటికి సంబంధించి ఆయన కూడా కొంత పనులు అయితే అక్కడ చేసి పెట్టారని చెప్పి కూడా కొంతమంది వాదిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఏదైతే బొజ్జల సుధీర్ రెడ్డి మాత్రము టెంపుల్లో చాలా వరకు అవినీతి జరిగింది, మధుసూదన్ రెడ్డి కుటుంబ సభ్యులు అక్కడ టెంపుల్లో అనధికారికంగా తవ్వకాలు జరిపారు, దాంతోపాటు కూడా మొత్తం దేవాలయ ప్రతిష్టను భంగం కల్పించారు, ఒక వ్యాపార కేంద్రంగా మార్చేశారనేటువంటి విమర్శలు కూడా చాలా వరకు కూడా వినిపిస్తున్నాయి. దాంతోపాటు కూడా srikalahasti నియోజకవర్గం అంటేనే చాలా వరకు ఫ్యాక్టరీలు కనిపిస్తుంటాయి. ఫ్యాక్టరీలో చాలా వరకు మధుసూదన్ రెడ్డి దందాలు చేశారు, అక్కడ ఫ్యాక్టరీని నడపాలంటే చాలా వరకు వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేశారనేటువంటి విమర్శలు కూడా చేస్తూ వస్తున్నారు. దాంతోపాటు కూడా srikalahasti నియోజకవర్గంలో మత్తు పదార్థాలు, గంజాయి ఇలాంటి ఎక్కువైపోయాయి, దౌర్జన్యం ఎక్కువైపోయాయి. మరోవైపు అధికార దుర్వినియోగానికి చాలామంది అధికారులు పాల్పడుతున్నారు. మరోవైపు రేణిగుంట మండలానికి సంబంధించి చాలా వరకు భూములు కూడా అన్యాక్రాంతం అయిపోయాయి అనేటువంటి విమర్శలు మాత్రం వినిపిస్తున్నారు. సో ఇలా విమర్శలు ప్రతి విమర్శల మధ్య అటు పాలకపక్షం అధికార పక్షం పూర్తిగా విమర్శలు చేసుకుంటున్నప్పటికీ కూడా ఈ ఎలక్షన్స్లో మాత్రం కొంత టఫ్ ఫైట్ అనేది కనిపిస్తుంది. కాకపోతే అటు ఉమ్మడి అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి సంబంధించినటువంటి వైసీపీ అభ్యర్థిని ఎలా ఓడించపోతారు అనే దీనిపైన కూడా కొంత సస్పెన్స్ అయితే నెలకొంది. కాకపోతే srikalahasti లో ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డికి సంబంధించి కొంత పాజిటివ్ వేవ్ అయితే కనిపిస్తుంది. కాకపోతే మధుసూదన్ రెడ్డి అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన చాలా వరకే పనులు చేశారు. ఆయన కుటుంబ సభ్యుల్లో కొంత సింపతి నింపేందుకు ప్రజల్లో వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు srikalahasti ఫైట్ ఎలా ఉండబోతుంది, ఆడ ముక్కంటి ఈశ్వరుడు ఆశీస్సులు ఏ పార్టీ పైన ఉండబోతుంది, ఏ అభ్యర్థి నెగ్గబోతున్నారనే విషయాలు మాత్రం వేచి చూడాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.